Hi, this is Priya. Welcome to G V R C News. Doctor Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గానికి చెందిన రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి పెంకే సాంబశివరావు సహధర్మచారిణి అన్నపూర్ణ రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా నియమితులైన సంగతి తెలిసిందే. తెదేపా ఆవిర్భావం నుండి ద్రాక్షారామకు చెందిన పెంకే కుటుంబం ఆది నుంచి అంకిత భావంతో పార్టీకి చేసిన సేవలను గుర్తించిన అధిష్టానం అన్నపూర్ణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా నియమించింది. డైరెక్టర్గా ఆమె పేరు ప్రకటించిన నాటి నుండి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, పార్టీ సీనియర్లు అధిక సంఖ్యలో విచ్చేసి పెంకే అన్నపూర్ణను అభినందనల వెల్లువలో ముంచెత్తుతున్నారు. అన్నపూర్ణ అభినందనల పరంపర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన నాయకులతో ప్రతిరోజు పెంకే వారి ఇంటి వద్ద సందడిగా ఉంటుంది. శనివారం అన్నపూర్ణకు అభినందనలు తెలిపేందుకే గ్రామంలోని పెంకే సాంబశివరావు నివాసానికి పలువురు కూటమి పార్టీ నేతలు క్యూ కట్టారు. కాజులూరు మండలం నుండి సీనియర్ తెలుగుదేశం నాయకులు, నీటి సంఘం D C Pepukayala Narayanarao, cluster incharge Vanam Vanam Veerabrahmam, Draksharama marketing committee director Ollu Dakshayani Arjunrao, society chairman Satish తదితరులు శాలువాతో సత్కరించి అభినందించారు. అనంతరం జరిగిన అభినందన సభలో సాంబశివరావు తదితరులు మాట్లాడారు.
మన మండలం నుంచి మీ అందరి తరపున మేడం గారికి మాటిస్తున్నాను.
Thanks sir. మనందరం కూడా ఆ పార్టీ ఆఫీస్ గట్రా వెళ్దామని అంటానండి. చాలామంది కొంతమంది కొంతమంది ఒకసారి కొంతమంది వెళ్ళేవాళ్ళు, మనం అంతా సుబ్రహ్మ గారి టైంలో వెళ్ళాం, కొంతమంది వెళ్ళారు.
మన అధికారంలో ఉండగా కూడా.
సో మన కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన రామపురం నియోజకవర్గానికి మన తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర నాటక కళా పరిషత్ డైరెక్టర్ కింద ఈవిడ్ని అపాయింట్ చేశారండి ఇక్కడ. అలాగే ఎందుకంటే ఈ డైరెక్టర్ అనేటప్పటికి ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వాళ్ళకే డైరెక్టర్ ఇస్తున్నారండి. ఇక్కడ ఎర్రా వేణుగోపాల్ గారు మనకు వచ్చారు, ఆయనకి డైరెక్ట్ ఇచ్చారు, డైరెక్ట్ ఆయన ఎమ్మెల్యే గారి క్యాండిడేట్ స్థాయి. మన మోకా ఆనంద్ సాగర్ గారు, ఆనంద్ సాగర్ గారు కూడా ఆయన మినిస్టర్ గారు అబ్బాయి, ఆయన మన తెలుగుదేశం స్పోకింగ్ స్పీకర్ అండి, ఆయన అధికార ప్రతినిధి, ఆయనకు కూడా సివిల్ సప్లై డైరెక్టర్ ఇచ్చారు. జనసేన నుంచి ఏమండి కడలేశ్వరి గారికి ఇచ్చారు. అంటే ఈ ప్రభుత్వానికి సంబంధించిన కార్పొరేషన్ ఇస్తారండి, దానికి ఒక గ్రాంట్ ఇస్తారు. ఆ గ్రాంట్కి సంబంధించినవన్నీ ఆ కమ్యూనిటీకి, ఆ కమ్యూనిటీ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఇస్తారండి. ఇది ఏమైందంటే అండి స్టేట్దండి, ఇది మొత్తం స్టేటు అన్ని కులాలకి సంబంధించి ఓన్లీ కళాకారులు, కళాకారులు అంటే ఈ డప్పులు వాయించే వాళ్ళు అనగా వీళ్ళు అనగా మొత్తం అంతా ఈ కళాకారులకు సంబంధించింది అంతా అనమాట.
సంబరాల్లో చేసేవాళ్ళు వాళ్ళు.
ప్రతి ఏ ఎక్కడ ఏ టెంపుల్స్లో టెంపుల్స్లో ఎక్కువ ఉంటాయండి కార్యక్రమాలు. టెంపుల్స్లో ఏ కార్యక్రమాలు చేయాలన్నా, ఇప్పుడు పుష్కరాలకి ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా రాబోయే పుష్కరాలు కూడా ఎక్కువ గ్రాంట్లు ఇస్తారు. అంటే కళను అభివృద్ధి చేయాలి, కళలను అభివృద్ధి చేస్తేనే కానండి మన సాంప్రదాయం, తెలుగింటి సాంప్రదాయాన్ని ప్రతిబింబించాలన్న ఉద్దేశంతో ఈ శాఖ ఆ తుమ్మలపల్లి కళాక్ష కళాక్షేత్రం ఒకటి ఉందండి దీన్ని ప్రత్యేకించి. ఇప్పుడు మనకి నిన్న కూడా చేసినవి కూడా అన్నీ అక్కడే అండి. ఏ కార్యక్రమం చేసినా అందరూ కూడా అక్కడే చేస్తారు. అక్కడ ఆటోమేటిక్గా ఒక సాంబార్ ఒకటి ఎలా చేస్తారంటే వీళ్ళకి డైరెక్ట్ ఒకటి సాంబార్ చేస్తారు. దీంట్లో మన తిరుపతి దేవస్థానానికి లెటర్ ఇవ్వడానికి కుదురుతుందా అంటే ఈవిడికి ఒకటే ఉంటుందండి ఎల్ వన్ ఫెసిలిటీస్, ఈవిడితో పాటు ఆరుగురికి. మన వాళ్ళందరికీ కూడా ఇస్తుంటే మినిస్టర్ గారితో పాటు మనకు కూడా మనకు కూడా అందరూ అందరూ కూడా ఇవ్వచ్చు అన్నీ లేదు అనుకున్నామండి. అది ఏదేమైనా సరే అండి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లోకేష్ గారు అలాగే మన మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఆశీస్సులతోటి మన సచిన్ గారు అందరూ కలిసి రికమెండ్ చేసి మనం ఇక్కడ కష్టపడ్డ వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా వన్ బై వన్ కొంచెం లేట్ అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి లేట్ అయినాయండి, వీరి దగ్గర నుంచి కూడా కొంచెం లేట్ అయ్యిందని మనం తొందరపడ్డాం. ఒకరికొకరికి వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నారండి, ఇచ్చుకుంటూ వస్తున్నారు. మనకి రాబోయే రోజుల్లో మన పార్టీని బాగా బలోపేతం చేసి తెలుగుదేశం పార్టీని స్థానిక సంస్థల్లో మనకి ఏ ఇబ్బందులు ఉన్నా అంటే బయట బయట ఎలా ఉన్నా కానీ మనలో మనం ఏమన్నా ఇబ్బందులు ఎలా ఉన్నా మనం అందరూ చక్కబెట్టుకుని మనంతా ఆ స్థానిక సంస్థలని ఎత్తుకుని నారా లోకేష్ గారికి రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో మనమంతా యూత్ అంతా ఆయనకి సహాయ సహకారాలు అందించాలని పార్టీ అక్కడే తీసేవారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ద్రాక్షారం గ్రామంలో పెంకే సాంబశివరావు గారు, మేడం గారు, అన్నపూర్ణ గారు, ఈ మన కాజూరు మండల నాయకులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎందుకంటే మనకు చాలా సంతోషం, నామినేటెడ్ పదవి అన్నది మనందరం కష్టపడి ఈ ప్రభుత్వం అధికారంలోకి కాకుండా ముందు నుంచి కూడా గత ప్రభుత్వం నుంచి కూడా ఎంతో ఎన్నో కష్టాలు వచ్చి నిలబడి మన మన గ్రామాల్లో ఎంతో ఓర్పుగా వాళ్ళందరినీ కూడా తట్టుకుని కార్యక్రమం చేసి అధికారంలోకి వచ్చారు. అదేవిధంగా మన వాళ్ళందరూ కూడా కష్టపడిన దానికి ప్రతిఫలం కావాలన్న ఉద్దేశంతో ఎన్నో రకాలైన నామినేటెడ్ పదవులు ఆశించడం అన్నది ఒక విషయం అయితే, కొంతమందికి ఎందుకంటే ఈక్వేషన్ కుల కులాల ఈక్వేషన్లో కానీ వయసు ఈక్వేషన్లో కానీ కొన్ని కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మన మేడం గారికి గతంలో ఈ యొక్క నియోజకవర్గం ఈ యొక్క మండలం రూరల్ మండలం నుంచి ఒక జడ్పీటీసీ క్యాండిడేట్ అన్న ఉండ ఉండకుండా చేద్దామన్న ఉద్దే ఆ టైంలో మేడం గారు నిలబెట్టి జడ్పీటీసీగా నిలబెట్టి ఎన్నో ఆటుపోట్లకి ఎదుర్కొని నిలబెట్టి చేసిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అలుపెరగకుండా మన తెలుగుదేశం పార్టీకి భార్య భర్తలు ఇద్దరు ఎంతో సేవ చేసి ఆ సేవకు గుర్తింపుగా మన మంత్రి గారు సుభాష్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధమైన గుర్తింపు రావటం మన కమ్యూనిటీకే పెద్ద గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మీద తీసుకొచ్చి మీ అందరికీ మీ అందరి మీ మీ కింద మేము అందరూ పనిచేస్తామని మా అందరికీ మీరు సపోర్ట్ చేసి మిగిలిన మన యొక్క సోదరులందరికీ కూడా వాళ్ళ యొక్క స్థామతను బట్టి నామినేటెడ్ పదవులు ఇప్పించి కార్యక్రమం వచ్చినా మీరు చిన్న పిలిపిస్తే మా కాజూరు మండలం నుంచి మేము అందరం కూడా మీ వెంటే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. బ్రహ్మంగారి చెప్పినట్టు చెప్పిందండి. మీరు చెప్పిన ప్రకారంగా మనందరం కలిసి ప్రయాణం చేద్దామండి, కలిసి ప్రయాణం చేద్దాం. మనకు సంబంధించి మినిస్టర్ గారి ద్వారా కానివ్వండి, ఈ శాఖ నుంచి కానీ ఏమి వచ్చినా సరే మన మన గ్రామాల్లో కూడా మన నాటక కళా పరిషత్తుకు సంబంధించిన ఏమైనా ఉంటే కూడా మనంతా ప్రపోజ్ చేసండి, మన మండలం నుంచి కూడా చేద్దామండి. మండలంలో కూడా ఏదైనా మీ మండల హెడ్ క్వార్టర్లో కూడా ఏదైనా స్థలం ఏదైనా మనకి డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగి, సచిన్ గారిని అడిగి మనం ఒక కమ్యూనిటీ హాల్ కూడా పెట్టడానికి ట్రై చేద్దామండి. అంటే ఈ ఈ పరంగా అదే అదే పార్టీ ఎందుకంటే ఇప్పుడు తమ్ముడు గారు మాట్లాడినట్టు పార్టీ ఎంత డీప్కి వెళ్ళిందంటే అండి, నేను రాత్రి చదివానండి. మా మంగళగిరిలో మా సేమ్ నాకులాగే బీసీసీఎల్లో ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆయన ఆయన లోకేష్ గారు మంగళగిరి కానండి, ఆయన నెగ్గడానికి ఎంతో కష్టపడ్డారు. ఆయన యువగళం చేసినప్పుడు కూడా దాంట్లో వన్ ఆఫ్ the ఒక క్యాండిడేట్ అండి ఆయన. ఏదండి యువగళం నడకలు నడకలో ఆయనకి కూడా ఇంకా ఇవ్వలేదండి. నన్ను ఇంటర్వ్యూ చేశారు, ఇంకా కూడా నామినేటెడ్ పదవులు ఇస్తున్నారు, ఇంకా ఇవ్వలేదండి. ఇంకా అలాంటిది అటువంటిది ఈవేళ మన నియోజకవర్గంలో ఇక్కడ మన లోకల్లో ఉన్నటువంటి మనకే ఈ ఈ పదవి ఇచ్చి ఇచ్చారంటే అండి నిజంగా తండ్రి కొడుకులు ఇద్దరికి కూడా, ఆ తండ్రి కొడుకులు పైన ఈ కింద తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వీరి ఆశీస్సులతో మనల్ని గౌరవించారు కాబట్టి వాళ్ళకు కూడా రుణపడి ఉంటామండి. వాళ్ళ చెప్పు చేతల్లోనే మనం మినిస్టర్ గారు సచిన్ గారు వారి చెప్పు చేతల్లో మనం ఏం చేయమంటే ఆ ప్రకారంగా కూడా మనం ముందుకెళ్తామని తెలియపరుస్తూ, ఎందుకంటే.